దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త మానవులు దేవుణ్ణే ఘనపరచాలి. సమస్త మానవులు దేవుణ్ణి ఘనపరచాలి. ఇవాళ ఒక విషయం చెప్పుకుందాం. దేవుని మాటలు, దేవుని ఆలోచన, దేవుని క్రియలు. ఇప్పుడు దేవుని మాటలు, మంచి మాటలు ఉన్న దగ్గర ఎవరు చెవి పెట్టి వినరు. దేవుని వాక్యం కానీ, దేవుని ఆలోచన కానీ, దేవుని క్రియలు కానీ జరిగిస్తాము అనుకునేవారు లేరు. ఎందుకంటే దేవుడు మంచి మాటలు మాట్లాడిన వాళ్ళ దగ్గర ఎవరు జనులు ఉండరు. ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకుంటే వాళ్ళ సర్ప్రైజ్ చేస్తారు, మీడియాలో ఎక్కువ చూస్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు సిలువేసినప్పుడు అక్కడ ఎంతమంది శిష్యులు ఉన్నారు? సిలువేసినప్పుడు ఎవరు లేరు. ఎందుకంటే మానవ నైజం ఏంటంటే దురద చెవులు కలిగి ఉండేవారు. దురద చెవులు కలిగి, ఎందుకంటే దురాశలకు ఎక్కువ చెవులు ఇచ్చేవాళ్ళు. మంచి మాటలకు, దేవుని వాక్యానికి ఎవరు చోటు ఇయ్యరు. ఎందుకంటే దేవుని మాటలు చెప్తే ఎవరు అక్కడ ఉండరు. దేవుని వాక్యం ఉన్న చోట జనం ఉండరు. జనం ఉన్న చోట వాక్యం ఉండదు, దేవుని మాటలు ఉండవు. ఇప్పుడు దేవుని మాటలు లేని కాడ అనేకమైన సర్ప్రైజులు చేస్తారు. అనేకంగా దేవుని మాటలు లేని కాడ ఎక్కువ జనం ఉంటారు, ఎక్కువ మాట్లాడతారు, వాళ్ళకు సర్ప్రైజులు చేస్తారు, వాళ్ళను ఘనపరుస్తూ ఉంటారు. ఆ మనుషులను ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటే ఇంకా ఎక్కువ చూస్తారు దాన్ని. కానీ దేవుని మాటలు, మంచి మాటలు చెప్పిన కాడ జనం ఉండరు. దేవుని కృపను బట్టి చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు ప్రాణం పోతుందో ఏ మానవుడు ఎరగడు. మరి ఎరగని మానవునికి ఇన్ని ఆశలు అవసరమా? ముందు సమయం ఎవరికి తెలియదు, ఏ మానవునికి తెలియదు, ఏ సేవకునికి తెలియదు. కానీ దురద చెవులు కలిగి ఉన్నారు ఎక్కువ జనం ఇప్పుడు. దురద చెవులు, ఎందుకంటే కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును అంటే వచ్చింది. ఇప్పుడు కల్పనా కథల వైపే తిరుగుతున్నారు. హెబ్రీలో రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం నుండి చదువుదాము. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించ.